పరిగి పట్టణ ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికల హామీలను నెరవేర్చడమే నిజమైన ప్రజాపాలన అని పేర్కొన్నారు. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తున్నట్లు తెలిపారు. పరిగి, వికారాబాద్, కోడంగల్, తాండూర్ ప్రాంతాల్లో నాలుగు లక్షల ఎకరాలకు సాగునీరు అందించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మనం ఎన్నికలకు ముందు ప్రజలు ప్రారంభమైన సందర్భం లోపల ప్రజాపాలన దినోత్సవాన్ని సెప్టెంబర్ పదిహేడవ తేదీ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో చేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని, నిజమైన ప్రజాపాలన అంటే మనం ఎన్నికలకు ముందు ప్రజలకు ఏదైతే గ్యారంటీలు ఇస్తామని చెప్పామో, హామీలు ఇస్తామని చెప్పినామో అది నెరవేర్చే క్రమంలో ప్రభుత్వం రాగానే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో కూడా ఒక కౌంటర్ ఏర్పాటు చేసి ప్రజాపాలన దరఖాస్తులు తీసుకునే కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించింది. ఆ తర్వాత రైతు భరోసా కింద కూడా ఇప్పటి వరకు మూడు పర్యాయాలుగా మనం రైతుల ఖాతా లోపల వేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే తొమ్మిది రోజులు తొమ్మిది వేల కోట్ల రూపాయలని రైతుల ఖాతాలో నూట పన్నెండు కోట్ల రూపాయలు మొన్న మొన్ననే జమ చేసినాం. ఈ విధంగా గత మూడు పర్యాలుగా రైతు భరోసా కింద వేసిన డబ్బులు దగ్గర దగ్గర రైతు బంధుతో, రైతు భరోసాతో, రుణమాఫీతో అన్నింటితో కూడా కలుపుకుంటే ఒక ఐదారు వందల కోట్ల రూపాయలు పరిగి నియోజకవర్గ రైతుల్లో పడ్డాయి ఖాతా లోపల. మళ్ళొక్కసారి ప్రతి సంవత్సరం ఆరు నెలలకు ఒకసారి, ఇంకో మూడు నాలుగు నెలలు అయితే మరొకసారి నూట పన్నెండు కోట్ల రూపాయలు వేయబోతున్నాం. ఈ విధంగా ఈ ఈ యొక్క ఐదేళ్లలో రైతుల ఖాతా లోపల సుమారు వెయ్యి కోట్ల రూపాయలు వాళ్ళ ఖాతాలో పెట్టుబడి సాయంగా ఇవ్వాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం చేసాం చేయింది. అదేవిధంగా ఇంటికి కరెంటు ఉచితం, పేద రైతులెవరు కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే జన్నత్ హుసేన్ గారు